వరంగల్ నుంచి వెళ్ళి కరీంనగర్ వచ్చే బస్సులో ఓ చిప్స్ ప్యాకెట్ కొని అలా పెట్టిన. ఒక్క అబ్బాయి కూడా ఫోన్ చేస్తలేడు. ఛీ, నేనంటే అబ్బాయికి ఇష్టం లేనట్టుంది. కానీ నా ముఖం చూస్తే గిట్లా నిన్ను కలవాలి కలవాలని కొట్టుకుంటాడు వాడు. కానీ ఏం చేద్దాం, ఆయనకి అదృష్టం లేనట్టుంది. ఏమైంది ఈ బస్సు కాడ గులుగుతున్నావు అంతేటో? ఏం లేదే, వరంగల్ నుంచి కరీంనగర్ వస్తున్నప్పుడు ఏం చేసినా అంటే ఓ చిప్స్ ప్యాకెట్ కొని అది మీద నెంబర్ రాసి వచ్చింది. ఎందుకే నెంబర్ రాసి వచ్చినావు నువ్వు? నీకు తెలియదా, అబ్బాయిల జీవితాలతో మనం ఆడుకుంటలేమా ఇప్పుడు, అందుకే నెంబర్ రాసి వచ్చిన. అట్లాంటి పాపం పని చేయకే, వాళ్ళ అమ్మ నాన్నలకు దూరం అవుతారే. కానీ వాళ్ళ కోసం ఒకప్పుడు మనం ఆడుకోలేరు అబ్బాయిలు, ఇప్పుడు మన జనరేషన్ వచ్చింది కాబట్టి మనం ఆడుకోవాలి. అట్లా అనకే ప్లీజ్, వాళ్ళ అమ్మ నాన్నలకు దూరం అవుతారు వాళ్ళందరూ. నువ్వు ఇలా వేయకు. ఎందుకు వేయద్దు, చేస్తాం మేము అంతే. ఎర్రగున్నాను బల్పాయే నీకు పాపం. ఎందుకనంటే ఒక్కొక్కరు ఊరేసుకొని మందాయి చచ్చిపోతుర్రు. అట్లా వేయకు ప్లీజ్. అయితే మాకేంది, మా పాకెట్ మనీ నిండిందా లేదా గది చూసుకుంటాం, కానీ వాళ్ళ ఇంటికి దూరం అయితే మాకేం అవసరం. నీకు ఎర్రగున్నాను బల్బు కానీ అద్దే, ఆ బల్బు అద్దు, ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్నలకు దూరం అవుతారు. మా డాడీ కాలేజీకి పంపిస్తుండు కదా, అవిటి ఖర్చులు వెళ్ళొద్దా మరి? ఎందుకంటే అబ్బాయిలు అయితేనే పెడతారు, ఇప్పుడు అమ్మమ్మలు తాతలు ఎవ్వలేరు కదా, అందుకే బక్రాలు అంటేనే అబ్బాయిలు. నీకేం తెలిసే, మా ప్యాకెట్ మనీ వెళ్ళొద్దా? మీ అట్లాంటి వాళ్ళు చేయబట్టుకేనే వాళ్ళ జీవితాలు అంతా గట్ల అయిపోయినాయి. ఎందుకు అంటే ఈఎంఐలు తీస్తుర్రు, అవి కట్టలేక వాళ్ళు రాగానే చెట్ల పొంటి పోయి జాక్కుంటారు. కొందరైతే ఊరేసుకొని చచ్చిపోతుర్రు మీ వాళ్ళనే. ఎందుకే పాపం వాళ్ళ జీవితంతో ఆడుకుంటుర్రు? ఆడుకోకురే ప్లీజే. సరే తీ మరి నువ్వు ఇచ్చేసే, ఇంకోసారి ఏ అబ్బాయి జోలికి కూడా పోను. వాళ్ళు వచ్చి నెంబర్ ఇచ్చినా కానీ నేను చేయను. మళ్ళీ కొత్త కొత్త వీడియోలతో మేము ముంగడికి వస్తాం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయి, షేర్ చేయి, కమెంట్ చేయి. మేము కొత్త కొత్త వీడియోలతో మేము ముంగడికి వస్తాం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయి, షేర్ చేయి, కమెంట్ చేయి. మీ ఫ్రెండ్స్ వాళ్ళన్నా ఉన్నా కానీ షేర్ చేసే గంట సింబల్ అయితే కొట్టండి.